Hello everyone, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో లాగ్ వచ్చేసి అంటే ఫుడ్ రెసిపీ వచ్చేసి ఏంటంటే టమాటా పచ్చడి. ఎండతోటి పని లేకుండా మనం సులభంగానే ఇంట్లోనే మంచిగా మంచి టేస్ట్ తోటి టమాటా పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నేను చెప్పే విధానంగా మీరు కనుక టమాటా పచ్చడి చేస్తే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్లస్ మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. So let get started the video.
నేను ఇక్కడ 2 కేజీస్ టమాటాలను తీసుకొని మంచిగా వాటర్లో అనేది వేసుకొని టమాటాలను మంచిగా కడిగిన తర్వాతకి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలకి తడి అనేది ఏమీ లేకుండా మనం ఒక కాటన్ బట్టతోటి టమాటాలని నీట్గా తుడుచుకోవాలి. టమాటాలు మంచిగా నీట్గా ఉండాలి అంటే పుచ్చులు అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసి పక్కన పెట్టాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా తుడుచుకొని టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పైన ఉన్న తొక్కని తీసేసి మంచిగా 4 భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి టమాటాలని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఆయిల్లో వేసుకొని మంచిగా టమాటాలు అనేది కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి 5-10 నిమిషాలకి ఇలా ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా టమాటాలని మగ్గించుకోవాలి. అడుగంటకుండా మందంగా ఉండే ఒక కడాయిని పెట్టుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలిపినాక ఒక 5-10 మినిట్స్ అయిన తర్వాతకి మనకి అందులో కావాల్సినంత చింతపండుని, మీ పులుపుకు తగ్గంత చింతపండును వేసుకొని, చింతపండు వేసిన తర్వాతకి ఒకసారి మరి మూత పెట్టుకొని టమాటాలో ఉండే నీరు అంతా ఇలా కొద్దిగా సపరేట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. దాని తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాతకి మూత తీసి అంతా ఒకసారి ఇలా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాతకి మళ్ళీ మనం మూత పెట్టి టమాటాలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి టమాటా అనేది ఆల్మోస్ట్ అంటే 50% దాకా టమాటా అనేది ఉడికింది కదా. సో మిగిలిన 50% కూడా ఉడికేటట్లుగా మనము మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. టమాటాలని ఇలా మంచిగా ఉడికించుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ చూడండి, టమాటాలు అనేది ఆల్మోస్ట్ అనేది కుక్ అయిపోయింది కదండి. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసేసి టమాటాలని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ లోపల మనం దీంట్లోకి మెంతి జీలకర్ర పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా మెంతులు, ఒక 5, 6, 7 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని, ఆవాలు మెంతులు అనేటివి మంచిగా ఫ్రై అయ్యేటట్లుగా మంచి సువాసన వచ్చేంత వరకు స్లిమ్లో మంట పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీలో ఈ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. అండ్ ఇందులోనే వచ్చేసి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదే మంచిగా సువాసన వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతకి ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. టమాటా చింతపండు కూడా ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాతకి మిక్సీ జార్లో వేసుకొని ఇలా మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ కాకుండా ఇలా కొద్దిగా అంటే కొంచెం టమాటాలు ఉండేటట్లుగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనకి ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక 2.5 కప్స్ దాకా కారం యూస్ చేసిన. 2.5 కప్స్ కారం తీసుకున్నా కాబట్టి ఇక్కడ మెంతి, జీలకర్ర, ఆవాల పొడి వచ్చేసి హాఫ్ కప్పు దాకా తీసుకున్నా. అండ్ మీ రుచికి సరిపడా ఉప్పు అండ్ 2 టేబుల్ స్పూన్స్ దాకా పసుపు వేసుకొని ఈ వేసుకున్న స్పైసెస్ని టమాటా ప్యూరీలో మంచిగా కలిసేటట్లుగా నీట్గా కలుపుకోవాలి. కారము ఎక్కువ వేస్తే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. కారం తక్కువ వేస్తే పచ్చడి టేస్ట్ ఉండదు. సో నేను అందుకే ఇక్కడ కారం ఎక్కువ వేసినాను. అండ్ ఉప్పు కూడా మనము ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఒకసారి సాల్ట్ చూసుకొని చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక తక్కువ ఉంటే ఇప్పుడే సాల్ట్ యాడ్ చేయండి, తర్వాత వేస్తే అంత టేస్ట్ ఉండదు అండ్ పచ్చడి కూడా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మంచిగా కలిపిన తర్వాత పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనము తాలింపు కోసము నేను ఇక్కడ పల్లీల నూనె వాడుతున్నాను. వన్ మోర్ థింగ్ గుర్తుపెట్టుకోండి, మనం ఏ పచ్చళ్ళు కూడా నిల్వ పచ్చళ్ళు చేసుకుంటే మీరు ఎక్కువ గనక పల్లీల నూనెనే వాడాలి, ఎందుకంటే టేస్ట్ ఫ్లేవర్లెస్ చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ నేను 1 kg oil use చేశాను. ఆయిల్ మంచిగా హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయినాక అవి నేను ఇక్కడ ఒక కప్పు ఎల్లిపాయలు తీసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. అండ్ అందులోనే ఒక 20 నుండి 25 దాకా ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చళ్ళలో మెయిన్ వచ్చేసి ఈ తాలింపు అనేది ఫ్లేవర్గా ఉంటేనే చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా మనకి ఎల్లిపాయలు అనేటివి ఈ విధంగా అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కలర్ వచ్చాక మనం ఇప్పుడు అందులోకి కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలమాకు ముందే వేయడం వల్ల మాడిపోతుంది, ఎందుకంటే బ్లాక్ అవుతుంది కదా, సో టేస్ట్.
టేస్ట్ ఉండదు కాబట్టి కలమాకు అనేది లాస్ట్లో వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. సో ఇలా అన్నీ వేసుకున్నాక మంచిగా నీట్గా కలుపుకొని ఆయిల్ ఇట్లా కలమాకు కూడా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసినాక ఆయిల్ అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉంటే ఏమంటే తాలింపు వేడివేడిగా ఉండి మనం పచ్చళ్ళలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. కాబట్టి తాలింపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాతకి మనము ఈ కలిపి పెట్టుకున్న టమాటా పచ్చడిని ఆయిల్లో వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి వీడియోలో ఈ విధంగా ఆయిల్లో వేసి మంచిగా నీట్గా కలుపుకొని ఆయిల్ అనేది మంచిగా కలుపుకోవాలి. టమాటా పచ్చడిలో మొత్తము ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర మనం వేసుకున్న తాలింపు అంత ఉంటుంది కదా, సో అదంతా మంచిగా టమాటా పచ్చడికి పట్టేటట్లుగా నీట్గా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసినాక మనము కలిపినాక వెంటనే మనము ఒక బాక్స్లో మాత్రం తీయొద్దు. అది చాలామంది చేస్తారు. అట్లా చేస్తే టమాటా అనేది టేస్ట్ పచ్చడి టేస్ట్ పోతుంది. సో కలిపేసినాక మూత పెట్టి మినిమం టు మినిమం ఒక 4 to 5 hours దాన్ని మనము పక్కన పెట్టేసేయాలి. పక్కన పెడితే టమాటా పచ్చడి మొత్తము ఆయిల్ మంచిగా నీట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి సో మనము టమాటా మంచిగా అయినాక ఇలా మనం ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటే ఎన్నో రోజులు నిలువ ఉండే టమాటా పచ్చడి ready. Thank you for watching this video. And మీకు గనక నా వీడియో గనక అంటే ఈ టమాటా పచ్చడి అనే వీడియో గనక మీకు నచ్చినట్లయితే so please do like, share and subscribe to my channel. Don't forget to press the bell icon for more updating videos. Until then wait for the next video.